మన గురుగారు డాక్టర్ శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారి ఒక్క వీడియోతోనే సబ్జెక్ట్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఎంతకాలమైనా కానీ ఏమీ అర్థం కాకుండా అయోమయంలో ఉన్నవారు ఉన్నారు. గురుగారు సూక్ష్మంగా చెప్పే విషయాల్ని decoding AKS ద్వారా కొన్ని విషయాలు మీకు విపులంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే గురుగారు జ్ఞాని, ఆయన మాట్లాడే విషయాలు చాలా స్పష్టంగా చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆయన మాట్లాడిన విషయాల్లో చాలా సూక్ష్మంగా రహస్యాలు దాగి ఉంటాయి. కాబట్టి Decoding AKS ద్వారా గురుగారు సూక్ష్మంగా చెప్పిన విషయాల్ని, అలాగే మహాసంకల్పం పేరుతో నేను నిర్వహిస్తున్న ఆన్లైన్ Money Mantra క్లాస్లో గురుగారు చెప్పిన విషయాలతో పాటు ఇప్పటి వరకు మీకు రిజల్ట్స్ రాకపోవడానికి కారణాలను అన్వేషించి మీకు సరైన గైడెన్స్ ఇవ్వడం కోసం ఈ ఆన్లైన్ Money Mantra క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఉన్న చోటనే తేలిగ్గా డబ్బు సంపాదించుకోవాలి అని గురుగారు చెప్పినట్టుగానే ఉన్న చోటనే తేలిగ్గా సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి. అందుకోసమే ఈ ఆన్లైన్ Money Mantra క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. జనవరి పది రెండు వేల ఇరవై ఆరు థర్డ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. అలాగే జనవరి ఇరవై నాలుగు ఫోర్త్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. జనవరిలో జరిగే లెవెల్ వన్ క్లాస్లో పార్టిసిపేట్ చేసిన వారికి మాత్రమే లెవెల్ టూ క్లాస్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ లెవెల్ టూ క్లాస్ అద్భుతంగా ఉండబోతుంది. మెడిటేషన్లో పూర్తి మెలకువలు, హీలింగ్, అలాగే చాలా అద్భుతమైన టాపిక్స్తో పాటు ఒక ఇంట్రెస్టింగ్ చీఫ్ గెస్ట్ని కూడా మనం లెవెల్ టూ క్లాస్లో పిలవబోతున్నాం. అది త్వరలో మీకు అనౌన్స్ చేస్తాను. అలాగే లెవెల్ టూకి పార్టిసిపేట్ చేయాలనుకున్న వారు ముందుగానే ఈ లెవెల్ వన్ క్లాస్లో పార్టిసిపేట్ చేయండి. మరింత సమాచారం కోసం కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you Guruji, thank you universe.